Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. India versus Australia women's one day. So మొత్తానికి ఆస్- ఆస్ట్రేలియా చేతిలో ఇండియా పరాజయం అయితే పాలైన విషయం అందరికి తెలిసిందే. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనము వివరాలకు వెళ్ళిపోదాం. అంటే చాలా ఘోరంగా అంటే పోరాడి ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఘోరంగా అంటే ఘోరంగా అయితే కాదు, ఎందుకంటే చాలా టైట్ బౌలింగ్ వేసి ఆ, ఓడిపోయారు తప్ప చిత్తు చిత్తుగా అయితే కాదని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని ఫీల్డింగ్లో వైఫల్యాలు అయితే జరిగాయి. ఎక్కడ తప్పులు జరిగాయి ఏంటి అనేది మనం మొత్తం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది టీమిండియా. దానికి తగ్గట్టుగానే కన్సిస్టెన్సీగా స్మృతి మంధాన, ప్రతీక రావల్ మంచి పార్ట్నర్షిప్ అయితే చేస్తూ వస్తున్నారు. ఎవ్రీ అపోనెంట్ పైన మంచి పార్ట్నర్షిప్ చేస్తూ వస్తున్నారు. వీళ్ళకు నిజంగా సలాం అని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు వరల్డ్ రికార్డ్ని కూడా బద్దలు కొట్టారు. ఆ రికార్డ్ ఏంటి అనేది నేను మ్యాచ్ చివర్లో చెప్తాను. సో మంచిగా క్రీజ్లో కుదురుకునేంత వరకు, అంటే క్రీజ్లో సెట్ అయ్యేంత వరకు మంచిగా బ్యాటింగ్ చేస్తూ వచ్చారు మందాన అండ్ ప్రతీక ఇద్దరు. Eighty four eighty seven partnership వస్తున్న టైంలో వాళ్ళు ఫిఫ్టీకి చేరువలో వచ్చారు. అయితే ఎప్పుడైతే hundred and fourteen runs partnership వచ్చిందో ఇద్దరి మధ్య ఫిఫ్టీస్ కూడా కంప్లీట్ అయ్యాయి. బట్ సిక్స్ కొట్టిన వెంటనే టూ రన్స్కి వెళ్ళే క్రమంలో రన్అట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకోలేకపోయింది ఆ, మందాన అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఫిఫ్టీ ఎయిట్ రన్స్కి అవుట్ అయింది. అవుట్ అయిన సమయానికి score hundred and fourteen. Litchfield మంచి ఎఫర్ట్ పెట్టి రన్అట్ అయితే చేయడం అయితే జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ partnership little little partnership build అయింది. హర్మన్ ప్రీత్ కౌర్తో కానీ లేకపోతే హర్లీన్ డియోల్ హర్మన్ ప్రీత్ కౌర్తో వచ్చేసి ఆ తర్వాత ప్రతీక రావల్తో లిటిల్ పార్ట్నర్షిప్స్ నెలకొల్పిన తర్వాత జమైమా రోడ్రిగ్స్తో కా- మాత్రం ఫార్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ చేసింది. ఆ ఫార్టీ సిక్స్ రన్స్ చేసే క్రమంలోనే ఆ, టోటల్గా సిక్స్టీ ఫిఫ్టీ ఎయిట్ రన్స్ చేసి తను అయితే అవుట్ అవడం అయితే జరిగింది. ముగ్గురు టాప్ ఆర్డర్ బ్యాటర్స్ మంచి ఫిఫ్టీస్ అయితే చేయడం విశేషం.
ప్రతీక రావల్ మాత్రం సిక్స్టీ ఫోర్ రన్స్ అయితే చేసింది. వీళ్ళు వీళ్ళ ముగ్గురు ఎప్పుడైతే ఫిఫ్టీస్ చేసి అవుట్ అయ్యారో, హర్మన్ప్రీత్ కౌర్ లెవెన్ రన్స్ చేసి అవుట్ అయింది. ఆ తర్వాత జమైమా రోడ్రిగ్స్ కూడా అంతగా నిలదొక్కుకోలేదని చెప్పుకోవచ్చు. అంటే పార్ట్నర్షిప్ అయితే చేసినప్పటికీ రన్స్ కావాలి అని ఎప్పుడైతే పాజిటివ్ ఇంటెంట్ తన దగ్గర నుంచి కనిపించిందో, కనెక్షన్, ఎలివేషన్ అన్నీ కరెక్ట్గా ఉన్న కానీ ఎగ్జిక్యూషన్ మాత్రం చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో షాట్ సెలెక్షన్ అనేది కొంచెం తప్పింది, దానివల్లే తన వికెట్ని అయితే కోల్పోవడం జరిగింది. తర్వాత రిచా ఘోష్ కొంచెం బ్యాక్ ఫుట్లో పెట్టింది ఆస్ట్రేలియాని. అయినా కానీ వాళ్ళు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా వాళ్ళకంటూ గేమ్ ప్లాన్స్ మార్చుకొని దానికి తగ్గట్టుగా అడాప్ట్ అయ్యి త్రీ హండ్రెడ్ పోవాల్సిన స్కోర్ బోర్డ్ని టూ ఎయిటీ వన్ రన్స్కే రిస్ట్రిక్ట్ చేయగలిగారంటే ఎంత కట్టడి చేశారని చెప్ చెప్పుకోవచ్చు. సో రాధా యాదవ్ తన వంతు పాత్ర పోషించింది. తర్వాత ట్వంటీ రన్స్ చేసి దీప్తి శర్మ నాటౌట్లో ఉండడం అయితే జరిగింది. ఎక్స్ట్రాస్ బాగానే ఇచ్చారు. సో టోటల్గా టూ ఎయిటీ వన్ రన్స్ అయితే చేసింది పాకిస్తాన్, సారీ ఇండియా. మొత్తానికి అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఆస్ట్రేలియాకి మాత్రం super start forty five runs partnership వచ్చింది. కానీ దాన్ని యూటిలైజ్ చేసుకోవడంలో విఫలమైంది. ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ చేరువలో వస్తున్న టైంలో ట్వంటీ సెవెన్ రన్స్ చేసి అలిసా హీలీ అవుట్ అయింది. క్రాంతి గౌడ్ ఆ వికెట్ తీసుకోవడం జరిగింది. తర్వాత థర్టీ రన్స్ చేసి బ్యాటర్ మొత్తానికి రిటైర్డ్ హార్ట్గా వెనుతిరిగిన తర్వాత లిచ్ఫీల్డ్ అండ్ బెత్ మూనీ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. ఈ ముగ్గురు హాఫ్ సెంచరీలు చేశారు. లిచ్ఫీల్డ్ ఎయిటీ ఎయిట్ రన్స్ వేయగా, Annabel Sutherland fifty four runs వేయగా, Beth Mooney seventy seven runs అయితే చేశారు. అయితే లిచ్ఫీల్డ్ ఎయిటీ ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయినా కానీ అక్కడి నుంచి ఏమాత్రం ప్రమాదం సరిపోలే అని చెప్పుకోవచ్చు. సో మరొక వికెట్ పడకుండా జాగ్రత్త పడి ఫార్టీ ఫోర్ పాయింట్ వన్ అవర్స్లోనే ఈ విజయాన్ని అయితే నమోదు చేసుకుంది ఆస్ట్రేలియా. ఫలితంగా player of the match award అయితే లిచ్ఫీల్డ్కే అవార్డు వరించడం అయితే జరిగింది. ఎందుకంటే ఇటు ఫీల్డింగ్లో రన్అట్ కానీ అటు బ్యాటింగ్లో రన్స్ కానీ తీసుకోవడం జరిగింది కాబట్టి తనకి player of the match award అయితే వరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక వీళ్ళ సైడ్ నుంచి మన టీమిండియా సైడ్ నుంచి స్నేహరానాకి ఒక వికెట్ రావడం జరిగింది. ఆ తర్వాత క్రాంతి గౌడ్కి ఒక వికెట్ రావడం జరిగింది. నెక్స్ట్ వన్ డే వచ్చేసి సెవెంటీన్త్ రోజు సెకండ్ వన్ డే ఉండబోతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.